M news కి స్వాగతం. గత ఎన్నికల్లో తాము ఓటమి చెందినా అధైర్యపడకుండా నిరంతరం పిఠాపురం నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో తాను అన్ని విధాలుగా అండగా ఉన్నానని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. యు కొత్తపల్లి మండలం కాశీవారిపాకలకు చెందిన సుమారు 200 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే వర్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి మాజీ ఎమ్మెల్యే వర్మ టీడీపీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.
ఆడబిడ్డకి అదే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎంతమంది పిల్లలున్నా ఆడబిడ్డలకి సంవత్సరానికి 18,000 చొప్పున ఇస్తారు. అదే చేయూత ఏదైతే 45 ఏళ్ళకి ఇస్తున్నారో దాని వంతు 18 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని తెలియజేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా మరి ఇక్కడ మన నియోజకవర్గంలో ప్రతి ఊరు అభివృద్ధి చేశాం, ప్రతి రోడ్లు అభివృద్ధి చేశాం, ఎక్కడికెక్కడ కార్యక్రమాలు చేశాం. ఎస్సీలకు రావాల్సిన పథకాలు ఏదైతే ఉందో అన్ని పథకాలని అటకెక్కించారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిధుల్ని పక్కకు పెట్టారు, బీసీ కార్పొరేషన్ నిధుల్ని పక్కకు పెట్టారు. బీసీలకు కావాల్సిన పనిముట్లు కానీ చేయూత కానీ ఏవి కూడా ఇవ్వని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా చంద్రన్న బీమా ఉండేది, ఎవరన్నా పొరపాటున చనిపోతే వారికి ఎంతో ఆదరణగా ఉండేది లేడీస్కి, మహిళలకి. అటువంటి బీమాను కూడా ఎత్తేసారు. అదే మరి పెళ్లి కానుక ఉండేది, పెళ్లి కానుకలు కూడా ఏదో ఈ మధ్యన అరా కూడా ఇస్తున్నారు తప్పితే ఎక్కడ అలా వచ్చే పరిస్థితి లేదు. పెళ్లి కానుక కావాలంటే 10వ తరగతి పాస్ అవ్వాలంటున్నారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పతనాన్ని అంచున ఉంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. మరి అదేవిధంగా టీడీపీ జేఎస్పీ ఆధ్వర్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కష్టాల్లోనే ఎప్పుడు పిలిచినా అందుబాటులోనే నేను ఉంటానని మరొకసారి తెలియజేస్తూ, ఏం చేద్దంటే స్థానికుడిగా ఈ నియోజకవర్గాన్ని ఓడిపోయిన మరుసటి రోజు నుంచి కూడా ఏ రోజు నేను వదలకుండా 24 గంటలు ప్రజల కష్టాల్లోనే నేను ఉన్నాను. కరోనా సమయంలో కూడా ఎంపీ గీత, ఎమ్మెల్యే దొరబాబు ఇద్దరు తలుపులు వేసుకుని ఎవరి ఇంట్లో వాళ్ళు కనీసం పలకరించడానికి కూడా 3.5 సంవత్సరాలు బయటికి రాలేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా నేను కరోనా సమయంలో కూడా ప్రతి గ్రామం వెళ్ళాను, ప్రజలందరికీ ధైర్యం చెప్పాను, నా వంతు సాయం నేను చేశాను, అన్ని రకాలుగా ఆదుకున్నాం. అదొకటి దృష్టిలో పెట్టుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ వంగా గీత గారు రెడీ అయ్యారు ఇక్కడికి. వంగా గీత గారు ఎప్పుడన్నా కాశీవారి పాకలు వచ్చిందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చెప్పారు, వచ్చారా? రాలేదు. ఏ రోజన్నా ఒక్క రూపాయి అన్నా మీ కాశీవారి పాకలకి నిధులు ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ వేళ ఓట్లు అడగడానికి ఏ విధంగా వస్తారని మీరు ప్రశ్నించవలసిన బాధ్యత ఉంది. అలాగే ఎమ్మెల్యే కనపడ్డు, ఎంపీ కనపడదావిడి 3 నెలల ముందు వస్తారు. కరోనాల కష్టాల్లో మనం ఎంత ఇబ్బందులు పడిన వాళ్ళకి అవసరం లేదు, కానీ ఎలక్షన్లు అవసరం. దోచుకోవడానికి ఎలక్షన్ అవసరం, డబ్బులు సంపాదించుకోవడానికి ఎలక్షన్ అవసరం. ఎలక్షన్ 2 నెలల ముందు 3 నెలల ముందు వస్తున్నారు. వీరందరూ వచ్చి వాళ్ళందరూ పొన్నూరోళ్లే. ఎవరు ఓటు అడిగినా ఈ నియోజకవర్గానికి ఏం చేసామని ఓటు అడుగుతున్నామని చెప్పి మీరందరూ అడగవలసిన బాధ్యత ఉంది. ఎవరు కష్టాల్లో రాలేదు ఓటు అడిగే వాళ్ళందరూ, ఎవరో కరోనాలో కనపడలేదు. ఈ వేళ మట్టికి మన దగ్గరికి వచ్చి బాగున్నారా బాగున్నారా అంటూ ఓటు అడగడానికి వస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటి పెద్ద కొడుకుగా నేను పనిచేస్తా. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, నేను డబ్బులు అడగట్లేదు, నేను భోజనం అడగట్లేదు. ఒక్క ఓటేయండి, 5 ఏళ్ళు కష్టపడి మీకు పనిచేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.